Hi hello welcome back to our channel. నేను మీ తెలంగాణ స్వాతి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటి అంటే మా పాప సెకండ్ పాప జున్ను అయితే యూకేజీకి వెళ్తుందనమాట. సో దాని ఎల్కేజీ అయిపోయింది, ఇప్పుడు యూకేజీ అనమాట. సో వాళ్ళ స్కూల్కి అయితే వెళ్ళి నేను బుక్స్ అయితే తీసుకొని వచ్చిన. యూకేజీలో ఎన్ని బుక్స్ ఉంటాయి, అసలు వాళ్ళు ఏమేమి ఇచ్చారు, యూకేజీకి ఫీజు ఎంత, మంత్లీ ఫీజు ఎంత, ఇవన్నీ మీతో ఈరోజు షేర్ చేసుకుంటాను. అంతకన్నా ముందు ప్లీజ్ అండి వీడియోకి లైక్ ఇవ్వండి. కొత్తగా ఛానల్ చూస్తున్నారా, సో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అస్సలు చేయట్లేదు, చాలా ఫీల్ అయిపోతున్నా. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ అవుతుంది, కానీ నా పైన ఇంకెవరు కనికరం చూపించట్లేదు. ప్లీజ్ అండి కాస్త నన్ను కూడా సపోర్ట్ చేయండి. సో వీడియోలోకి వెళ్దామా మరి? సో మీరైతే లైక్ చేయండి తప్పనిసరిగా. సో స్కూల్కి అయితే వెళ్ళిన మార్నింగ్ ఇదంతా మా జున్ను పాప లగేజ్ అనమాట, స్కూల్ లగేజ్ అనమాట. ఆ యూకేజీలో ఆమెకి ఉన్న బుక్స్ ఏమేమి ఇచ్చిండ్రో మీకు అన్నీ ఇప్పుడు చూపిస్తాను. చాలా తక్కువ బుక్స్ అనమాట. text books వాళ్ళే ఇస్తారు, యూనిఫామ్ వాళ్ళే ఇస్తారనమాట. సో వీటన్నిటికీ ఎంత ఖర్చు అయ్యింది ఎంత అనేది కూడా మీకు ఇప్పుడు చెప్తాను. సో ఇప్పుడైతే చూపిస్తానండి. సో ముందైతే ఇది వచ్చేసి ఫీజ్ కార్డ్ అనమాట. అంటే మా పాపకైతే ఇప్పుడు యూకేజీకి ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అయిందనమాట. అయితే ఇందులోనే ఎగ్జామ్ ఫీజు ఉంటుంది, తర్వాత టెక్స్ట్ బుక్స్కి ఇంకా ఏమంటారు మంత్లీ మంత్లీ ఫీజు అని చెప్పిన కదా, సో అది ఉంటుందన్నమాట. సో చూడండి ఇక్కడ ఉంది ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అనమాట మా జున్నుకి యూకేజీకి అనమాట. అయితే ఎవ్రీ మంత్ మనం డబ్బులు కట్టేది ఈ కార్డులో కట్టాలి. అంటే కట్టిన తర్వాత మనకు రసీదు ఎలా ఉంటుందో సో ఇది కూడా అలాగే అనమాట. So every month twelve hundred కట్టాలి. ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ కాక ప్లస్ ట్వెల్వ్ హండ్రెడ్ ఇప్పుడు జూన్ జూలై వదిలేస్తారు, జూన్ నుంచి మొదలు పెడితే మే మే వరకు కట్టాలన్నమాట. సో ఓకేనా, ఇది ఫీ మనీ గురించి అయితే ఇది అనమాట మ్యాటర్. నెక్స్ట్ మా పాపకి స్కూల్ యూనిఫామ్ అనమాట. సో ఇది వచ్చేసి ఫ్రాక్ అనమాట. మనకి ఫ్రాక్ పైన ఉంటుంది కదా అది. సో ఫ్రాక్ అయితే బ్రింజాల్ కలర్, నాకైతే మస్తు ఇష్టం అనమాట. బాగుందా? సో ఇది ఫ్రాక్ అనమాట. సో దీనిపైన వచ్చేసి వైట్ కలర్ షర్ట్, ఇది వైట్ కలర్ షర్ట్ అనమాట. వాళ్ళు సైజ్ చూసి హైట్ చూసి ఇస్తారనమాట. సో కరెక్ట్ సైజ్ అనమాట మా జున్నుది అయితే. మా జున్ను అసలు పేరు బిందుశ్రీ, మేమైతే ఇంట్లో జున్ను అనే పిలుస్తామన్నమాట. ఇంకా నెక్స్ట్ బుక్స్ అనమాట. బుక్స్ చాలా తక్కువనే ఉన్నాయండి. ఇంకా బుక్స్ ఏమున్నాయి మీకు అన్నీ చూపిస్తాను ఇప్పుడు, ఓకేనా? చూడండి.
సో ఇప్పుడు టెక్స్ట్ బుక్స్ అయితే ఇవన్నీ అన్నమాట. సో ఏమేమి ఉన్నాయో మీతో ఇప్పుడు అన్నీ షేర్ చేసుకుంటాను చూడండి. సో ఫస్ట్ మనకు టెక్స్ట్ బుక్స్ అయితే వాళ్ళే ఇచ్చినట్టు, మనకి నోట్ బుక్స్ అయితే వాళ్ళు ఇవ్వరు, మనం బయట కొనుక్కోవాలి. అయితే ఏమేం బుక్స్ కొనాలో అది కూడా వాళ్ళు మంచిగా మనకు రాసిస్తారనమాట. సో యూకేజీకి ఫోర్ రూల్ సిక్స్ అనమాట, check rule three, border rule six. So ఈ బుక్స్ మనం తీసుకొని ఇస్తే వాళ్ళే ఇంకా పిల్లలకి ఎన్ని అవసరమో ఎన్ని కావో మనకు చెప్తారు, మిగతా మళ్ళీ మనకి ఇచ్చేస్తారు, మనం అడిగినప్పుడు ఇవ్వాలన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు బుక్స్ చూద్దాం, ఓకేనా? సో ఈసారి ఫస్ట్ టైం అండి అసలు ఈ నేను మా పాపని నర్సరీ నుంచి అందులో జాయిన్ చేసిన, కానీ అప్పుడు నుంచి ఇప్పటివరకు అయితే డైరీ అయితే లేదు. కానీ ఈసారి మటుకు డైరీ అయితే పెట్టిరనమాట. అది కూడా ఎందుకు పెట్టిర్రు అని నేను అడిగిన అనమాట. అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, చాలామందికి మనకు హోంవర్క్ అనేది మెసేజ్లో వస్తుందన్నమాట, అది కొంతమంది చూసుకుంటలేరంట. సో ఇట్లా డైరీ ఉంటే చూసుకొని వాళ్ళకి చేపిస్తారు అనేసి వాళ్ళు అన్నారనమాట. నాకు ఒక్క మాట అనిపించింది, ఫోన్లో మెసేజ్ చూడని వాళ్ళు ఇంటికి వచ్చి బుక్ తీసి డైరీ ఓపెన్ చేసి వాళ్ళు హోంవర్క్ చూసి చేపిస్తారంటారా? జస్ట్ ఫోన్ అయితే చూస్తే అర్థమైపోతుంది హోంవర్క్ ఉంది ఏంటి అనేది. కానీ డైరీ వాళ్ళు చూసేంత ఓపిక ఉంటుంది అంటారా? నాకైతే అనిపించింది. సో తప్పుగా అసలు అనుకోవద్దు, జస్ట్ నా మనసులో మాట మీకు చెప్పిన. మొత్తానికైతే డైరీ ఈసారి ఇచ్చిర్రనమాట. నెక్స్ట్ వచ్చేసి హిందీ, హిందీ టెక్స్ట్ బుక్. ఇందులో హిందీ ఆలు, ఆసే, అనార్, ఆసే, ఆమ్ అవి ఉంటాయి కదా, అవన్నమాట. సో ఇవి. ఆ తర్వాత నెక్స్ట్ డాన్సింగ్ లెటర్స్ అంట. సో ఇది వచ్చేసి మనకు రైటింగ్ అంటే కలిపి రైటింగ్ అంటాం కదా, నేనైతే అట్లనే అంటా, ఏమంటారో నాకు కూడా ఇంకా కన్ఫామ్గా తెలియదు. కలిపి రైటింగ్ నేర్చుకుంటాం కదా, సో ఇందులో అది నేర్చుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంగ్లీష్ ఏబిసిడీలు అనమాట. A for apple, B for ball, ఏతో ఇంకా ఏమేం వర్డ్స్ వస్తాయో అవన్నీ ఇందులో మనం నేర్చుకోవచ్చు అనమాట. ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ అనమాట. నెక్స్ట్ వచ్చి ఎన్విరాన్మెంటల్. సో ఇందులో మన పా బాడీలో పార్ట్స్ ఎన్ని ఉంటాయి, ఏమేమి ఉంటాయి, తర్వాత బర్డ్స్ కానీ, యానిమల్స్ కానీ, ట్రీస్ కానీ, ఇట్లా అన్నీ కూడా ఇందులో ఉంటాయి. దీని ద్వారా మనకి తెలుస్తుందన్నమాట. అంటే పిల్లలకు అనమాట. ఇప్పటి నుంచే బేసిక్స్ అన్నీ నేర్పిస్తున్నారు. నర్సరీ నుంచి ఉన్నది కానీ అంత వాళ్ళకి తెలియదు. ఇప్పుడు యూకేజీలో ఫుల్గా ఇంకా వాళ్ళు నేర్పిస్తారనమాట. ఇది ఎన్విరాన్మెంట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మ్యాథ్స్ వన్ టూలు ప్లస్ అదే అడిషనల్ అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ అనమాట ఇందులో నేర్పిస్తారు మ్యాథ్స్ టెక్స్ట్ బుక్లో. నెక్స్ట్ వచ్చేసి సచిత్ర వర్ణమాల, అంటే అలు ఉంటాయి కదండి అన్నీ మనకు. నాకైతే తెలుగు చాలా ఇష్టం అండి, నా ఫేవరెట్ సబ్జెక్ట్ తెలుగు. సో తెలుగు అంటే ఇంకా తెలిసిందే కదా. ఇప్పుడు చిన్నపిల్లలకి జస్ట్ ఆలు, తర్వాత ఆ అంటే అమ్మ, ఆవు, సో పదాలు కలిపి ఎలా చదవాలి ఏంటనేది ఇందులో చూ చదువుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి Child arts artist. Okay, so ఇందులో వచ్చేసి ఇంకా పెయింటింగ్ అనమాట, డ్రాయింగ్ ఉంటుంది, దాన్ని కలరింగ్ వేయాలన్నమాట. సో ఇది వచ్చేసి ఇదనమాట. ఇప్పుడు సో ఫైనల్గా మా పాప యూకేజీకి సంబంధించిన బుక్స్ కానీ యూనిఫామ్ కానీ అన్నీ మీరు చూశారు కదండి కదా. సో పైసలకు తగ్గట్టు బుక్కులు అంటారు, అంతేనా? ఇది కూడా తక్కువని కాదు, మాకు చాలా ఎక్కువనే అనమాట. నాకు ముగ్గురు పిల్లలు, ఆ ముగ్గురిని చదివియాలంటే దేవుడే చూసుకుంటాడు. ఇంకా ఏమో చెప్పలేము ఎట్లయితుంది ఏందో. ప్రజెంట్ ఇప్పుడైతే ఇద్దరు పాపలను చదివిస్తున్నాము. చిన్నోడైతే చాలా చిన్నోడు అనమాట, జస్ట్ త్రీ ఇయర్స్ వానికి. నెక్స్ట్ ఇయర్ వాడిని వేస్తాయి, సరే అయితే వేయదలుచుకోలేదు. సో మొత్తానికి ఫైనల్గా మా జున్నుగాడి బుక్స్ ఇవన్నమాట, ఓకేనా? సో మా ఇది వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే కామెంట్ కూడా చేయండి. మీరు ఇచ్చే కామెంట్ వల్ల చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను, ఓకేనా? సో బాయ్ అండి, తప్పకుండా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్, thank you.